ఎస్కే ఏపీ మద్యం కుంభకోణం కేసు నిందితులకు హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు ఏసీబీ కోర్టు మంజూరు చేసిన డిఫాల్ట్ బెయిల్ను హైకోర్టు రద్దు చేసింది. ఈ నెల ఇరవై ఆరు లోపు జడ్జి ఎదుట ముగ్గురు సరెండర్ కావాలని హైకోర్టు ఆదేశించింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్లను ఏసీబీ కోర్టులో దాఖలు చేసుకోవాలని స్పష్టం చేసింది. ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు మరిన్ని మరింత సమాచారాన్ని. కుమార్ చంద్, ఏదైతే మనం చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం, ఏపీ లిక్కర్ స్కామ్ నిందితులకైతే హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పుకోవాలి. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పల డిఫాల్ట్ బెయిల్ రద్దు చేసినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
సుష్మా, మద్యం కుంభకోణం కేసు నిందితులకైతే ఏపీ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి, బా బాలాజీ గోవిందప్పకు ఏసీబీ కోర్టు అయితే మాత్రం డిఫాల్ట్ బెయిల్ ఇచ్చింది. ఆ ఆ డిఫాల్ట్ బెయిల్ అయితే మాత్రం హైకోర్టు అయితే రద్దు చేసింది. ఈ నెల ఇరవై ఆరు లోపున ముగ్గురు కూడా జడ్జి ఎదురు హాజరు కావాలని చెప్పి కూడా ఆదేశించింది. ఈ నేపథ్యంలో రెగ్యులర్ బెయిల్ పిటిషన్లకు కూడా పిటిషన్ దాఖలు చేసుకోవాలని కూడా ఏసీబీ కోర్టులో దాఖలు చేసుకోవాలని కూడా హైకోర్టు పేర్కొంది. అయితే మరో పరిణామం ఏంటంటే చెవిరెడ్డి కుటుంబానికి సంబంధించి ఆ ఆస్తులు జప్తు చేయాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈరోజు వై వైసీపీ హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో ఏదైతే కీలక పరిణామాలు ఉన్నాయో వాటిని బేరీజు వేసుకుంటూ ప్రభుత్వం అయితే మాత్రం నిర్ణయానికి వచ్చింది. ఈ స్కామ్ లో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తులు అయితే మాత్రం జప్తు చేసే చేయాలని ఆ ప్రక్రియ అయితే మాత్రం ప్రారంభించిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి కుటుంబానికి సంబంధించి ఆస్తుల జప్తుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం అనుమతించింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, హర్షిత్ రెడ్డి పేరిట ఉన్న ఆస్తులు జప్తునకు అయితే పూర్తి స్థాయిలో అయితే ఆదేశాలు ఇచ్చింది. అయితే కేవీఎస్ ఇన్ఫ్రా ఎండి చెవిరెడ్డి లక్ష్మీ పేరిట ఉన్నటువంటి ఆస్తులు జప్తునకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. సిట్టు విజ్ఞప్తి మేరకు అయితే మాత్రం ప్రభుత్వం ఈ మేరకు చర్యలు చేపడుతుంది. మా ఇదే నేపథ్యంలో అంటే ఈ రోజు అటు ప్రభుత్వం అయితే మాత్రం ఆస్తులు జప్తునకైతే మాత్రం ఆదేశాలు జారీ చేయగా, ఇటు హైకోర్టు కూడా ఇట్లా ఏదైతే డిఫాల్ట్ బెయిల్ రద్దు చేస్తూ అయితే మాత్రం మరో శాఖ అయితే చెవిరెడ్డికి అయితే ఇచ్చిందనే చెప్పాలి సుష్మా.
ఈ నెల ఇరవై ఆరులోపు అయితే ఈ ముగ్గురిని జడ్జి ఎదుట హాజరు కావాలని కూడా హైకోర్టు ఆదేశించినట్టు తెలుస్తోంది. వీరి తరపు న్యాయవాదులు ఏమంటున్నారు?
సుష్మా, ఇప్పటికే ఈ మద్యం కుంభకోణం కేసులో రోజుకొక పరిణామం అయితే బయటపడుతూ వస్తుంది. ఏదైతే ఆ కొన్ని కోట్ల సంబంధించి ఆ ఈ కుంభకోణం జరిగిన నేపథ్యంలో దీన్ని అయితే ప్రభుత్వం కూటమి సర్కార్ అయితే మాత్రం సీరియస్ గా తీసుకున్న నేపథ్యంలోనే ఎక్కడికక్కడ ముందుకి ఈ కేసుకు సంబంధించి వేగవంతం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది విచారణని. ఈ నేపథ్యంలోనే కోర్టులకు సంబంధించి కూడా అంటే ఏసీబీ కోర్టులో ఇప్పటికే వాళ్ళకి డిఫాల్ట్ బెయిల్ అనేది ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా హైకోర్టు నిలుపుదల చేసింది, రద్దు చేసింది. ఈ ఈ నేపథ్యంలో అంటే ఆ వీళ్ళకి సంబంధించి అంటే ఇన్ని కోట్ల కుంభకోణం చేసిన వ్యక్తులకి బెయిల్ రాకూడదన్న ఉద్దేశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఈ బెయిల్ అయితే రద్దయిందనే చెప్పాలి Sushma.
Yes, thank you Kumar Chand.